Hi foodies, welcome to Satvika life of Blooms. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక ఇంట్రెస్టింగ్ రెసిపీ నేర్చుకుందాం. చాలా సింపుల్ అండి. జస్ట్ టైం లేనప్పుడు ఐదు నుంచి పది నిమిషాల్లో చేసేసుకునే curry, tomato curry. Simple. Time లేనప్పుడు కానీ, మార్నింగ్ పిల్లలకి లంచ్ బాక్స్ కానీ, అది మీకు ఓపిక లేనప్పుడు కానీ, ఎప్పుడైనా సరే ఇమీడియట్గా ఐదు నుంచి పది నిమిషాల్లో చేసేసుకోవచ్చు ఈజీగా కర్రీ. చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా, మంచి టేస్టీ టేస్టీగా, చూస్తుంటేనే నోరు ఊరించే అంత టేస్టీగా ఉంటుంది. చూడండి సింపుల్గా, చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ అండి. చూస్తేనే మీకు అర్థమైపోతుంది. అంత సింపుల్గా జస్ట్ ఐదు నుంచి పది నిమిషాల్లో ఈజీగా చేసేసుకోవచ్చు. మరి ఫాలో అవుతారా నన్ను? మరి మీరు కూడా ట్రై చేస్తారా? మరి ఫాలో అయిపోండి. మరి ప్రాసెస్ నేర్చుకుందాం, ఓకేనా? చూడండి, ఒక పావు కేజీ టమాటాలు, రెండు ఆనియన్స్, నాలుగు పచ్చిమిర్చి తీసుకోండి. నీట్గా కడిగి వీటిని తొక్క తీసి పక్కన పెట్టుకోవాలి. ఫస్ట్ ఆనియన్స్ పచ్చిమిర్చిని నీట్గా కట్ చేసుకోవాలి. చూడండి వీడియోలో చూపించిన విధంగా సన్నని స్లైసెస్గా కట్ చేసుకోవాలి. చాలా సింపుల్ అండి, జస్ట్ రెండు నిమిషాల్లో అయిపోతుంది కట్ చేసుకోవడం. దాని తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి వేడెక్కిన తర్వాత చూడండి మనం నూనె యాడ్ చేసుకోవాలి. మనం యాజ్ యూజువల్ నూనె వేడెక్కిన తర్వాత మన పోపు దినుసులన్నీ వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, నాలుగు మెంతి గింజలు. ఇవన్నీ లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాలి. అప్పుడే కదా మనకు పోపు మంచి స్మెల్ వచ్చేది. ఏ కర్రీకైనా పోపు మంచి హార్ట్ లాంటిది అనమాట. మనకి మనిషి హార్ట్ ఎలాగో మనం వండే ప్రతి కర్రీకి పోపు కూడా అలాంటిదన్నమాట. చూడండి మంచి గోల్డెన్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు కరివేపాకు, ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి యాడ్ చేయాలి. ఇవి కొంచెం లైట్ పింకిష్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. మరీ గోల్డెన్ బ్రౌన్ కలర్ ఏం రావసరం లేదు, జస్ట్ లైట్ పింక్ కలర్ వస్తే సరిపోతుంది. చూడండి వచ్చిందా పింక్ లైట్ కలర్. ఇప్పుడు మనము దీంట్లో కొంచెం సాల్ట్, నేను నేను తీసుకున్న దానికైతే స్పూన్ ఉన్నర సాల్ట్ వేసాను, అంటే మీకు తగినంత సాల్ట్, చిటికెడు పసుపు, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎక్కువ కూడా అవసరం లేదు, ఒక టేబుల్ స్పూన్ జస్ట్ టేస్ట్ కోసం యాడ్ చేసి ఒకసారి అటు ఇటు కలిపేసి కొంచెం సేపు ఫ్రై అవనివ్వాలి. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయే వరకు. తర్వాత మనం టమాటాలని సన్నగా స్లైసెస్గా కట్ చేసుకోవాలి. చూడండి, అది కట్ చేసుకోవడం అనేది చాయిస్, చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. నాకైతే ఇలా కట్ చేస్తే ఇష్టం కాబట్టి కట్ చేశాను. చూడండి, మంచి కలర్ఫుల్గా టమాటాలు పింక్ పింక్గా ఎంత బాగున్నాయో, మంచి కలర్లో ఉన్నాయి కదా, సూపర్గా ఉంది చూడటానికి. ఇప్పుడు టమాటాలు ఒకసారి కలపంగానే ఈజీగా చూడండి ఎంత ఈజీగా మగ్గిపోయినాయో, మెత్తగా అయిపోయినాయి చూడండి. అలా రెండు నిమిషాలు ఉడకనిచ్చిన తర్వాత చూడండి ఎలా అయిపోయిందో. దీనికి ఏం మూత పెట్టొద్దండి, తొందరగా అయిపోవాలి కాబట్టి మనం దగ్గరే ఉండి తిప్పుతూ ఉంటే రెండు నిమిషాలకి చాలా మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు ఒక స్పూను గరం మసాలా, రెండు స్పూన్ల కారం. కారం మాత్రం మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఒక్కొక్కరు ఎక్కువ ఒక్కొక్కరు తక్కువ తింటారు కాబట్టి మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. ఇప్పుడు కారము గరం మసాలా వేసిన తర్వాత మొత్తం తిప్పాలి ఒకసారి. నేను ఇందులో ఎక్కడ వాటర్ యాడ్ చేయట్లేదండి. చూడండి, ఓన్లీ టమాటాలో ఉన్న వాటర్తోనే కూర ఫ్రై అయిపోయింది. చూసారు కదా, సింపుల్గా ఐదు నిమిషాల్లో, ఐదు నుంచి పది నిమిషాల్లో కూర ఎలా తయారైందో. ఇప్పుడు మనం కొత్తిమీర యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. చూడండి ఎంత బాగా ఫ్రై అయిందో, మంచి కలర్ఫుల్గా, ఎంత రెడ్గా పింక్ పింక్గా ఎంత బాగుందో కదా. నేను ఎక్కడ వాటర్ యాడ్ చేయలేదు, టమాటాలో ఉన్న వాటర్తోనే ఉడికిపోయింది. చూడండి ఈజీగా ఫ్రై అయిపోయింది, జస్ట్ సింపుల్గా. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా టేస్టీ టేస్టీ, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. ఇది వేడి వేడి అన్నంలో టమాటా కర్రీ వేసుకుని తింటే అబ్బా సూపర్గా ఉంటుంది. సేమ్ టమాటా రైస్ టేస్టే వస్తుంది తెలుసా. మరి మీరు కూడా ట్రై చేస్తారు కదా ఈ టేస్టీ టేస్టీ టమాటో కర్రీని. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. చూడండి ఎంత బాగుందో కర్రీ, చూడటానికి కలర్ఫుల్గా చూస్తుంటేనే నోరు ఊరిపోయే విధంగా చాలా బాగుంది. టైం లేనప్పుడు లంచ్ బాక్స్లు కానీ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కానీ ఇలా ఐదు నిమిషాల్లో క్విక్గా తయారు చేసుకోవచ్చు ఈ టమాటా కర్రీ. అందరికీ తెలిసిందే, నేను తెలియదని చెప్పట్లేదు, కానీ నేను ఫాలో అయ్యే చిన్న చిన్న టిప్స్ ఫాలో అవ్వండి, కర్రీ టేస్ట్గా ఉంటుంది. ఎందుకంటే మనము అస్సలు వాటర్ యాడ్ చేయకూడదు కర్రీలో. వాటర్ యాడ్ చేస్తే ఆ టేస్ట్ మారిపోతుంది. చూసారా, నేను ఎక్కడ వాటర్ యాడ్ చేయకుండా దగ్గరుండి చాలా సింపుల్గా కర్రీని ప్రిపేర్ చేశాను. మరి మీరు కూడా, నేను పెద్దగా ఇంగ్రీడియంట్స్ కూడా ఏం యాడ్ చేయలేదు, రెగ్యులర్గా వేసే ఉప్పు, కారం, పసుపు, జస్ట్ ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ గరం మసాలా, అంతే, ఇంకేం యాడ్ చేయలేదు. చూసారు కదా. మరి మీకు ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe to my channel.